భూపాలపల్లి జిల్లాలోని మొగుళ్లపల్లి మండల కేంద్రంలో భూపాలపల్లి జిల్లాలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నిన్న ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. ఇటు సమావేశానికి రాష్ట్ర మాజీ మంత్రి B R S working president Kalvakuntla Taraka Rama Rao హాజరయ్యారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఆయనకు ఇష్టం వచ్చిన అనుచిత వ్యాఖ్యలు మాట్లాడారు.
సోదరులకు నమస్కారాలు. నిన్న కేటీఆర్
ఈ మాటలను ఖండిస్తూ భూపాలపల్లి జిల్లా కేంద్రం.
పర్యటనలో భాగంగా తుపాకిరాముని కంచె మిన్నగా కేసీఆర్ కుటుంబం మాట్లాడడం అలవాటు. కేటీఆర్ గత అధికారంలో ఉన్న పది సంవత్సరాలలో ఈ రాష్ట్రానికి ఏదో ఒరగబెట్టిందని మిగులు రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసి వాళ్ళ ఇచ్చిన హామీలన్నీ కూడా ఏ ఒక్కటి నెరవేర్చకుండా అవినీతి సొమ్ముతో, అక్రమ సంపాదనతో సింగపూర్, దుబాయ్ లాంటి మీడియాల సోషల్ మీడియాను కూడగట్టుకొని దుష్ప్రచారం చేయడం తప్ప మీకు ప్రజలు శాసనసభ ఎన్నికల్లో గుణపాఠం చెప్పినారు. పార్లమెంట్ ఎన్నికల్లో గుండు సున్నా చూపెట్టారు. రేపు రాబోయే శాసనసభ ఏదైతే లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. అయినా మీ అహంకారం ఇంకా అధికారం ఉన్నవని అహంకారంతో మాట్లాడేటువంటి ఒక భాష తీరు ఏ రకంగా ఉందో ప్రజలు గమనిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి అధికారం ఇచ్చిన తర్వాత ఓర్వలేక అనేకమైనటువంటి పదజాలం లుచ్చా కాంగ్రెస్ అని, ఈరోజు దున్నపోతు ప్రభుత్వం అని ఒక స్థాయిని మించి మాట్లాడడం కేటీఆర్ పద్ధతి మార్చుకోమని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఒక బచ్చాగానివి, రాజకీయ అవగాహన లేని వ్యక్తివి. తెలంగాణ ఉద్యమ సమయంలో నువ్వు అమెరికాలో ఉండి పన్నెండు వందల మంది బిడ్డల ప్రాణాలను బలిగొని సబ్బడ్డ వర్గం ఉద్యమ పోరాట ఫలితాన్ని చూసి కేసీఆర్ కొడుకు కూతురు ఇద్దరు కూడా రాజకీయ భిక్షమెత్తుకొని తెలంగాణ సెంటిమెంట్తో ఉద్యమకారుల ప్రాణాలతో ఈరోజు రెండు వేల పద్నాలుగులో శ్రీమతి సోనియా గాంధీ గారు ఆంధ్ర రాష్ట్రంలో పార్టీ నష్టపోతుందని తెలిసిన పన్నెండు వందల మంది బిడ్డల ప్రాణాలను చూసి తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన తర్వాత ఈరోజు రాజకీయ లబ్ధి పొంది ఆనాటి తెలుగుదేశం పార్టీతో పొత్తు కూర్చుకొని ఎనభై ఏడు ఓట్లతో గెలిచి నేనేదో గొప్ప పని చేసినని విర్రవీగుతున్నావు. ఇకనైనా నీ పద్ధతి మార్చుకోకపోతే పార్లమెంట్ ఎన్నికల్లో, గత శాసనసభ ఎన్నికల్లో ఏ గుణపాఠం అయితే ఉందో రానున్న రోజుల్లో నీకు ఆ గుణపాఠం తప్పదని కూడా హెచ్చరిస్తున్నాం. ప్రజలు చూస్తున్నారు, అంతిమ నిర్ణేతలు ప్రజలే కనుక దాన్ని గుర్తు పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇంకో బచ్చగాడు ఉన్నాడు హుజురాబాద్ పక్కన, వానికి అంతు లేదు పొంతు లేదు, మాటలు మాట్లాడుతుంటారు ప్రభుత్వం మీద. కనుక ఈ విషయాలన్నీ కూడా ప్రజలు గమనించాలి. కొత్తగా చేసింది ఏమి లేదు, బీసీ నినాదం అని చెప్తున్నాడు. అసలు బీసీలకు ఈ భారతదేశంలో తొంభై ఆరు కులాలతో కలిగిన సబ్బడ్డ వర్గం, అట్టడుగున అణగారిన వర్గాలతో బీసీలు ఈరోజు అసెంబ్లీలో బిల్లు పెట్టి భారతదేశంలో పార్లమెంట్లో బిల్లు, రాజ్యసభలో బిల్లు కావాలని ఏకైక ప్రభుత్వం బీసీల కొరకు ప్రతిపాదించి రేపు శాసనసభ ఎన్నికల్లో కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని క్యాబినెట్ సమావేశం పెట్టి ఈరోజు గవర్నర్ ఆమోదం కొరకు పంపిన ఏకైక ప్రభుత్వం భారతదేశంలో అది కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఏదైతే భారతదేశ వ్యాప్తంగా బీసీల బీసీలలో కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు వస్తుందనేటువంటి ఒక దురహంకారంతో నీ విమర్శ ప్రజలు గమనిస్తున్నారు. కనుక ఈరోజు పదవి పోయినటువంటి దుఃఖంతో, బాధతో ఇంకా ఆవేశం నుంచి పోనట్టున్నది ఆయన యొక్క మాజీ ఎమ్మెల్యేలు. శిలాఫలకాల మీద ఫోటో వేసుకుంటే ఆ ఫోటో శ్మశాన వాటికల కాడ, బొందలగడ్డ కాడ పెట్టే ఫోటో వేసుకుంటాననడం నీ యొక్క మాట విధానం ప్రజలు గమనిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా శాసనసభ్యులై, మంత్రులై, పార్లమెంట్ సభ్యులై ఈరోజు ఎక్కడో ఢిల్లీలో ఉండి కూడా ఓపెన్ చేస్తున్నటువంటి వాళ్ళని కూడా ఫోటోలు పెట్టి స్టోన్స్ కొట్టిస్తున్నారు. అంకిత ఇంగిత జ్ఞానం లేకుండా ఈర్ష్య పదజాలంతో నువ్వు ఏ రకంగా మాట్లాడుతున్నావో గుర్తుపెట్టుకో. ఏదైతే మేము రాయేశామో ప్రతి రాయి మా పీరియడ్ లోపు పనులన్నీ పూర్తి చేయకపోతే మళ్ళీ ఎన్నికల్లో కూడా పోటీ చేయను. ఇది నా సవాల్. నువ్వు వేసిన స్టోన్లు కూడా మొదలు కాని సంఘటనలు ఉన్నాయి. నువ్వు ఐదు లక్షలకు, మూడు లక్షలకే, పది లక్షలకు కూడా వేసినావు. కానీ మేము ఐదు లక్షలకు, పది లక్షలకు, మూడు లక్షలకు స్టోన్లు వేయడం లేదు. ఇలాంటి విషయాలు కూడా ప్రజలు గమనించవలసిందిగా నేను కోరుతున్నా. కాంగ్రెస్ వాళ్ళది ఇసుక దందా, ఇసుక ర్యాలీ అని మాట్లాడావు. నేను ఒకటే కోరుతున్నా, నీ పది సంవత్సరాల కాలములో అధికారాన్ని అడ్డం పెట్టుకొని.